భూమి ఏ పరిస్థితుల్లో ఉండి ఇక్కడికి రాలేకపోతుందో అన్నయ్య, మనమే ఆ ఇంటికి తన కోసం వెళ్తే అయిపోతుంది కదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. నా చావుని ఆ ఇల్లు కోరుకుంటుంది, అటువంటి ఇంటికి నన్ను వెళ్ళమంటావా అని చెప్పి గగన్ సీరియస్ అవుతూ ఉంటాడు. దాంతో పూర్ణి, అన్నయ్య మనం మంచి కోరుకునే వాళ్ళు, మనం క్షేమంగా ఉండాలని కోరుకునే వాళ్ళు కూడా ఆ ఇంట్లోనే ఉన్నారు కదా, వెళ్తే తప్పేముంది? భూమి మన మనిషి, మన మనిషి కోసం మనం ఆ ఇంటికి వెళ్ళడంలో తప్పేమీ లేదు అని చెప్పి పూర్ణి గగన్తో అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అయితే ఇప్పుడే నేను ఆ ఇంటికి వెళ్తాను అని చెప్పి ఇక అలా వెంటనే అప్పటికప్పుడు శరత్చంద్ర ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. అన్నయ్య ఆగన్నయ్య, వెళ్ళొచ్చని చెప్పాను కానీ ఇలా ఏ టైంలో పడితే ఆ టైంలో కాదు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే ఇక గగన్ మాత్రం వినిపించుకోకుండా తన కార్ కీస్ తీసుకొని కార్లో శరత్చంద్ర ఇంటికి వెళ్తూ ఉంటాడు. అన్నయ్య ఈ టైంలో వెళ్తే ఆ ఇంట్లో ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో అని చెప్పి ఇక పూర్ణి గగన్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక గగన్ శరత్చంద్ర ఇంటి ముందు కార్ ఆపి మెల్లిగా గేట్ తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో పూర్ణి గగన్కి ఫోన్ చేస్తుంది. అన్నయ్య ఎక్కడున్నావు అన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు గగన్ శరత్చంద్ర ఇంటికి వచ్చేసాను అని చెప్పి అంటూ ఉంటాడు. అన్నయ్య నా మాట విను, ఈ టైంలో నిన్ను ఎవరైనా అక్కడ చూస్తే చాలా పెద్ద గొడవ జరిగిపోతుంది, అందుకే పిల్లిలాగా గోడ దూకి మెల్లిగా వెళ్ళు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నేను పులినే, నన్ను పిల్లిలా వెళ్ళమంటావా అని చెప్పి అంటూ ఉంటాడు. అన్నయ్య అనవసరమైన గొడవలు ఎందుకని అలా చెబుతున్నాను, ప్లీజ్ అన్నయ్య దయచేసి అర్థం చేసుకో అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. సరే నేను ఏదో ఒక విధంగా వెళ్ళి భూమిని కలుస్తానులే అని చెప్పి గగన్ ఫోన్ పెట్టేసిన తర్వాత గేట్కి తాళం వేసి ఉండడంతో ఇక గగన్ పూర్ణి చెప్పినట్టుగానే గోడ దూకి భూమి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అలా గగన్ లోపలికి రావడం నక్షత్ర చూస్తుంది. బాల్కనీలోకి వచ్చి నిలబడి గగన్ గోడ దూకి రావడం ఇదంతా చూసిన నక్షత్ర, బావేంటి ఈ టైంలో మా ఇంటికి వచ్చాడు? ఓ రేపు నా బర్త్డే కదా, మొట్టమొదటిగా తనే నాకు విషెస్ చెప్పాలనుకొని ఇలా నా కోసం గోడ దూకి మరీ వచ్చుంటాడు. బావా నేనంటే నీకు ఎంత ప్రేమ, నా కోసం అర్ధరాత్రి విషెస్ చెప్పడానికి గోడ దూకి మరీ వచ్చావా, నిజంగా నేను చాలా లక్కీ అని నక్షత్ర మురిసిపోతూ ఉంటుంది. ఇక గగన్ మెయిన్ డోర్ దగ్గరికి వేసి ఉండడంతో అలా మెయిన్ డోర్ని నెట్టి లోపల ఎవరైనా ఉన్నారా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక సోఫాలో చెర్రి పడుకుని ఉంటాడు. ఆ చుట్టుపక్కల ఇంకెవరైనా ఉన్నారేమోనని చెప్పి గగన్ మెల్లిగా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక అలా లోపలికి వస్తాడు. ముందుగా భూమి గది ఎక్కడుందా అని చెప్పి అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ముందు ఒక గదిలోకి వెళ్ళేసరికి ఆ గదిలో కృష్ణప్రసాద్ తల్లి నిద్రపోతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ మెల్లిగా వెనక్కి అడుగులు వేసుకుంటూ మరొక రూమ్లోకి వెళ్తాడు. ఇక ఆ రూమ్లో శరత్ చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా పడుకుని ఉంటారు. ఇక దాంతో గగన్ మరొకసారి వెనక్కి అడుగులు వేసుకుంటూ ఇక చీకట్లో అక్కడున్న ఫ్లవర్ వాజ్ని కింద పడేస్తాడు. ఇక దాంతో గగన్ కంగారుగా పక్కకు వచ్చి దాక్కుంటాడు. ఇక ఇంతలో నక్షత్ర కిందికి వస్తుంది. శరత్ చంద్ర నిద్రలో నుండి మేల్కొని ఏంటా శబ్దం అని చెప్పి అంటూ ఉంటే చీకట్లో బావ చూసుకోకుండా ఫ్లవర్ వాజ్ని కింద పడేసినట్టున్నాడు. ఎలాగైనా సరే బావని సేవ్ చేయాలి అనుకుని నక్షత్ర, నేనే నాన్న చూసుకోకుండా కాలు తగిలింది, దాంతో ఫ్లవర్ వాజ్ కింద పడిపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, సరే అమ్మా త్వరగా పడుకో, రేపు నీ బర్త్డే ఉంది కదా, పార్టీలో నువ్వు మెరిసిపోవాలి అని చెప్పి అంటూ ఉంటే అలాగే నాన్న అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక గగన్ కర్టెన్స్ వెనకాల దాక్కుని ఉంటాడు. ఇదేంటి బావ ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడ అని చెప్పి ఇక నక్షత్ర ఆ చుట్టుపక్కల అంతా కూడా గగన్ కోసం వెతుకుతూ ఉంటుంది. అసలు ఈ అమ్మాయి ఏంటి ఫ్లవర్ వాజ్ని నేను తన్నేశానని చెప్పింది అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ముందు అర్జెంటుగా భూమి గది ఎక్కడుందో తెలుసుకుని తనని కలిసి వెళ్ళిపోవాలి అని చెప్పి గగన్ నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక చివరగా భూమి బెడ్ మీద కూర్చొని దేని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ ఆ రూమ్ తలుపుల్ని తెరుచుకొని లోపలికి వస్తాడు. ఇక గగన్ని చూడగానే భూమి ఆనందంతో బెడ్ దిగి అలా పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి నిలబడుతుంది. ఇక గగన్ కూడా భూమి వైపు అలా చూస్తూ ఉంటాడు. తలతిక్క గారు అని చెప్పి భూమి అంటూ ఉంటే తైతక్క గారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నన్ను చూడ్డానికి మీకు ఇన్ని రోజులు పట్టిందా అని చెప్పి భూమి అడుగుతుంది. నేను వచ్చాను, నేను చూశాను, కానీ నువ్వే ఆ రోజు పడుకుని ఉన్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, ఈ టైంలో వచ్చారు, నాకేమైనా చెప్పాలా చెప్పండి అని భూమి ప్రేమగా అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, చెప్పాలి, నీతో చాలా విషయాలు చెప్పాలి అని అంటూ ఉంటాడు.
ఏంటో చెప్పండి అని భూమి తన మనసులో ఉన్న మాటను బయట పెట్టమని ఇండైరెక్ట్గా గగన్ని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఇక్కడికి వచ్చే ముందు ఎన్నో చెప్పాలని అనుకున్నాను, కానీ నిన్ను చూసిన తర్వాత నోటి వెంట మాట రావడం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి తెల్లవారే వరకు ఇలాగే నిలబడిపోయి ఉంటారా లేదంటే ఏమైనా మాట్లాడతారా అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకో తెలీదు అర్జెంటుగా నిన్ను చూడాలనిపించింది, అందుకే గోడ దూకి మరీ వచ్చాను అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఏంటి గోడ దూకి వచ్చారా అని చెప్పి కంగారు పడుతూ మీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు నాకేం కాలేదు అని చెప్పి గగన్ అంటాడు. నాకు కూడా మిమ్మల్ని చూడాలని మీతో మాట్లాడాలని నిన్నటి నుండి అనిపిస్తుంది, కానీ మీ దగ్గరికి నేను రాలేని పరిస్థితి అని చెప్పి భూమి అంటూ ఉంటే పర్వాలేదు నేను అర్థం చేసుకోగలను అని చెప్పి గగన్ అంటాడు. ఇంతకీ నాతో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో త్వరగా చెప్పండి, మళ్ళీ ఎవరైనా చూస్తే ప్రమాదం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఎన్నో రోజులుగా నా మనసులో ఉన్న మాటను నీతో ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. మొదట్లో మనమిద్దరం గొడవలు పడేవాళ్ళము, ఒకరంటే ఒకరికి అస్సలు పడేదే కాదు. కానీ నువ్వు మాత్రం నీ ప్రాణాలను నా ప్రాణానికి అడ్డు వేసి మరీ నన్ను రెండుసార్లు కాపాడావు. ఎప్పుడు నీ మీద ప్రేమ మొదలైందో నాకు తెలియదు, కానీ నిన్ను నేను ప్రేమించడం మొదలు పెట్టేశాను. నాకు తెలియకుండానే నా మనసులో నీకు గుడి కట్టేశానని చెప్పి గగన్ భూమికి తన ప్రేమ విషయం చెబుతూ ఉంటాడు. ఇక గగన్ I love you భూమి అని చెప్పి అలా భూమికి ప్రపోజ్ చేయగానే భూమి ఆనందంతో గగన్ని హత్తుకుంటుంది. ఇక ఇంతలో అక్కడికి వచ్చిన నక్షత్ర గగన్ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. భూమి గగన్ని కౌగిలించుకోవడం చూసిన నక్షత్ర, ఇది మా బావను వల్లో వేసుకుని మా బావకు దగ్గరైపోయింది, బావ కూడా దాన్ని లవ్ చేస్తున్నాడు, ఇలా అయితే నా లవ్ సక్సెస్ అవ్వదు, ఏదో ఒక విధంగా ఈ భూమిని బావకి దూరం చేయాలి అని చెప్పి నక్షత్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శరత్చంద్ర కూడా అక్కడికి వచ్చి భూమి గగన్ ఇద్దరు ఒకరినొకరు కౌగిలించుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. రే గగన్, అర్ధరాత్రి పూట నా ఇంట్లోకి జొరబడ్డానికి నీకు ఎంత ధైర్యం రా అని చెప్పి శరత్చంద్ర గగన్ మీద విరుచుకుపడుతూ ఉంటాడు. అమ్మ భూమి, వీడు కావాలని నిన్ను మాయ చేయాలని చూస్తున్నాడు, వీడి మాటలు నమ్మకు అని చెప్పి శరత్చంద్ర గగన్ మీద విరుచుకుపడుతూ, రే గగన్, మొన్న నా కూతురు భూమి అడ్డుపట్టడం వల్ల నువ్వు బతికిపోయావు, కానీ ఈరోజు ఆ దేవుడొచ్చి అడ్డుపడినా సరే నేను నీ ప్రాణం తీయకుండా ఉండను, ఇప్పుడే నీ ప్రాణం తీస్తాను అని చెప్పి అలా ఆవేశంగా శరత్చంద్ర గన్ తీసుకొని రావడానికి వెళ్తూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా గొడవ జరుగుతూ ఉండడంతో గదుల్లో నుండి బయటకు వస్తారు. ఇక గగన్ని భూమిని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. శరత్చంద్ర అలా గన్తో గగన్ని షూట్ చేయబోతూ ఉంటే అప్పుడు భూమి అడ్డుగా వస్తుంది. నాన్న ప్లీజ్ నాన్న, దయచేసి ఆయనను ఏమి చేయకండి, ఆయన అంటే నాకు ప్రాణం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. అమ్మ భూమి, ఏంటమ్మా నువ్వు అనేది అని చెప్పి అంటూ ఉంటే, అవును నాన్న ప్లీజ్ దయచేసి ఆయనను ఏమి చేయకండి, ఆయనను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, ఆయనకి ఏదైనా అయితే నేను తట్టుకోలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, ఏ క్షణమైతే నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నావని చెప్పావో ఆ క్షణమే నా కూతురు చచ్చిపోయింది. ఇక నువ్వు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోయి నీకు నచ్చినట్టుగా బతకొచ్చు అని చెప్పి శరత్చంద్ర భూమికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి ప్లీజ్ నాన్న దయచేసి అలా అనకండి అని చెప్పి అలా శరత్చంద్రని వేడుకుంటూ ఉంటే ఇక అప్పుడు గగన్, నువ్వేంటి భూమి అతన్ని బ్రతిమలాడుతున్నావు, అతను వెళ్ళిపోమ్మంటే ఏంటి, మన ఇల్లు లేదా, రా మన ఇంటికి వెళ్దాం అని చెప్పి అలా గగన్ భూమి చేయి పట్టుకొని తనతో పాటు తన ఇంటికి తీసుకొని వచ్చేస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.